TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యారంగంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra international school, municipal office ఎదురుగా, అమలాపురం.
ఇప్పుడు నేను కట్టుకున్న ఈ చీర కూడా ఈ బండారు లంకలోనే ఇక్కడ ఉన్న షాప్లో కొనుక్కున్న చీర. మన రెస్పాన్సిబిలిటీ, మన బాధ్యతలు ఏమంటే మన దేశీ ప్రోడక్ట్స్ని సపోర్ట్ చేయడం. మన ఊర్లో చేస్తున్న ప్రోడక్ట్స్ని మనం సపోర్ట్ చేయాలి. అట్లీస్ట్ వారానికి ఒక్కసారైనా ఒక్క హ్యాండ్లూమ్ డ్రెస్ వేసుకోవడం, మన లోకల్ వీవర్స్ని ఎంకరేజ్ చేయడం.
ప్రపంచ చేనేత దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ మండలం బండారులంకలో చేనేత దినోత్సవాన్ని గురువారం అత్యంత వైభవంగా నిర్వహించారు. శ్రీశైలం దేవస్థానం మాజీ ట్రస్టీ చింతా శంకరమూర్తి, పిచ్చిక శ్యామ ఆధ్వర్యంలో స్థానిక బాసిన విశ్వనాథ కళ్యాణ వేదిక నందు ఈ కార్యక్రమం జరిగింది. Amalapuram joint collector T Nishanthi, R D O K Madhavi, M R O Ashok ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల పదిహేను నుండి ప్రపంచ చేనేత దినోత్సవం నిర్వహిస్తున్నారని తెలిపారు. చేనేత వస్త్రాలు పర్యావరణ హితంగా ఉండడమే కాకుండా ఆరోగ్యాన్ని కూడా పరిరక్షిస్తాయని అన్నారు. ఇండియా హ్యాండ్లూమ్ పేరుతో చేనేత రంగం కోసం ఒక బ్రాండ్ను ఆన్లైన్ ద్వారా చేనేత వస్త్రాలు అమ్ముకునే విధంగా ప్రభుత్వం సహకరిస్తుందని తెలిపారు. ప్రతి భారతీయుడు వారానికి ఒక్కసారైనా చేనేత వస్త్రాలు ధరించి నేత కార్మికులను ప్రోత్సహించాలని తెలిపారు. తదుపరి చింతా శంకరమూర్తి మాట్లాడుతూ చేనేత కార్మికుల కొరకు ఉచిత విద్యుత్తును ప్రకటించిన కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. తాము నిర్వహించిన కార్యక్రమానికి చేనేత చీరలు ధరించి విచ్చేసిన అధికారులకు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం గ్రామంలోని ఇరవై ఏడు మంది మహిళా చేనేత కార్మికులను ముఖ్య అతిథుల సమక్షంలో ఘనంగా సత్కరించి వారికి నిత్యావసర కిట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బళ్ల వెంకటేశ్వరరావు, మాడా మాధవి, ఆసపు రామలింగేశ్వరరావు, కొండా శ్రీనివాసరావు, సర్పంచ్ సునీత, యాళ్ల సుబ్బలక్ష్మి, నక్కిన విజయలక్ష్మి, పిఏసిఎస్ అధ్యక్షుడు కండిబోయిన సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
చాలా ఆనందంగా చేనేత కార్మికులందరికీ కూడా జేసీ గారిని మాట్లాడవలసి.
ఇండియా హ్యాండ్లూమ్ బ్రాండ్ అని ఈ చేనేత కార్యక్రమాల కోసం ఒక బ్రాండ్ ఏర్పాటు చేసి అది
ఎంకరేజ్ చేయాలి. అండ్ ఇప్పుడు నేను వేసుకున్నది కూడా ఇక్కడ బండారులంకలో తీసుకున్నదే. సో అది మీకు హ్యాండ్లూమ్స్ అనేది మనకి ఖాదీ అనేది ఎంత ఇంపార్టెంట్ అందరికీ తెలుసు. సో అందరము కూడా ఈ ఇండస్ట్రీని ఎంకరేజ్ చేయాలి. Thank you very much.
ఇప్పుడు మీరందరూ కూడా
చింతా నాగలక్ష్మి చింతా నాగలక్ష్మి ఊటుకూరు గారిని ఏమండి మళ్ళీ చదువు.
ఆగండి, ఏమండి, ఆగండి.
ముఖ్యంగా చింతా శంకరమూర్తి గారికి నమస్కారములు. నేను మీ అందరికీ నేషనల్ హ్యాండ్లూమ్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఆగస్టు సెవెంత్ మనం దేశంలో నేషనల్ హ్యాండ్లూమ్స్ డే, జాతీయ చేనేత దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ రోజుని రెండు వేల పదిహేను నుంచి ప్రారంభించారు. స్వదేశీ మూవ్మెంట్ గురించి జ్ఞాపకం జ్ఞాపకంగా నైన్టీన్ నాట్ ఫైవ్లో పార్టిషన్ ఆఫ్ బెంగాల్ జరుగుతున్నప్పుడు నిరసనగా స్వదేశీ మూవ్మెంట్ స్టార్ట్ అయింది. అప్పుడు మన భారతీయులు విదేశ వస్త్రాలు వాడకుండా స్వదేశీ వస్త్రాలు అంటే మన చేనేత వస్త్రాలు వాడడం మొదలుపెట్టారు. హ్యాండ్లూమ్ అంటే చేతితో నేసిన వస్త్రాలు, మెషిన్స్ కాకుండా మన కళలతో, మన కళాకారులతో, చేతులతో తయారైన వస్త్రాలు. ఇండియాలో లక్షల మంది వీవర్స్ దీనిపై మీద ఆధారపడి ఉన్నారు. ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి. మంగళగిరి పట్టు అంటారు, కలంకారీ, అలా ఇది. అలాగే తెలంగాణలో ఈ పో పోచంపల్లి, నారాయణపేట అంటారు. అలాగే ఒరిస్సా, తమిళనాడు అలాంటి వాళ్ళ ఇది చు చుంగం అంటారు. సో అలాంటి స్టేట్స్లో చాలా ఫేమస్ హ్యాండ్లూమ్ క్లస్టర్స్ కూడా ఉన్నాయి. పోచంపల్లి, మంగళగిరి, ధర్మవరం, గద్వాల్, ఉప్పాడ, నారాయణపేట, మన జిల్లాలో బం బండారులంక మరియు విలాసవల్లి లాంటి చాలా ఫేమస్ హ్యాండ్లూమ్ ప్లేసెస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు నేను కట్టుకున్న ఈ చీర కూడా ఈ బండారులంకలోనే ఇక్కడ ఉన్న షాప్లో కొనుక్కున్న చీర ఇది. హ్యాండ్లూమ్ ఇండస్ట్రీలో ఒక అద్భుతం ఉంది. ఈ వస్త్రాలు ఎకో ఫ్రెండ్లీ మా కూడా ఎకో ఫ్రెండ్లీ అంటే మెషిన్ లో చేస్తే చాలా పొల్యూషన్ అలాంటివి ఉంటాయి. ఇది చేతితో చేస్తున్నాం కాబట్టి ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ కూడా ఉంటుంది, చాలా కంఫర్టబుల్ ఉంటుంది. సమ్మర్ సీజన్లో కట్టుకోవడం కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. చాలా రోజుల వరకు కూడా ఉంటుంది. చాలా రోజుల వరకు కూడా ఆ బట్టలు యూజ్ చేయడానికి అవుతుంది. మన రెస్పాన్సిబిలిటీ, మన బాధ్యతలు ఏమంటే మన దేశీ ప్రోడక్ట్స్ని సపోర్ట్ చేయడం. మన ఊర్లో చేస్తున్న ప్రోడక్ట్స్ని మనం సపోర్ట్ చేయాలి. అట్లీస్ట్ వారానికి ఒక్కసారైనా ఒక్క హ్యాండ్లూమ్ డ్రెస్ వేసుకోవడం, మన లోకల్ వీవర్స్ని ఎంకరేజ్ చేయడం. గవర్నమెంట్ కూడా ఇండియా హ్యాండ్లూమ్ బ్రాండ్ ఈ మార్కెట్ ప్లేసెస్ లాంటి ప్లాట్ఫామ్స్ చేనేత కార్యక్రమాలని సపోర్ట్ చేస్తున్నారు ప్రభుత్వం. ఆ, ఇది ఇండియా హ్యాండ్లూమ్ బ్రాండ్ అని ఈ చేనేత కార్యక్రమాల కోసం ఒక బ్రాండ్ ఏర్పాటు చేసి అది ఆన్లైన్లో వాళ్ళు అమ్ముకున్నట్టు కూడా చాలా చర్యలు తీసుకుంటున్నారు. కానీ ప్రతి భారతీయుడు ఒక్క స్టెప్ తీసుకుంటే మన హ్యాండ్లూమ్ ఇండస్ట్రీ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. ప్రతి భారతీయులు కూడా ప్రతి వారంలో అట్లీస్ట్ ఒక్కసారైనా ఈ చేనేత కార్యక్రమాలు చేసిన బట్టలు వేసుకోవాలని ప్రతిజ్ఞ తీసుకోవాలి. So be Indian, buy Indian, choose handloom. అందరికీ ధన్యవాదాలు. జై హింద్.
ఈరోజు ప్రపంచ చేనేత దినోత్సవం సందర్భంగా మరి బండారులంకలో ఇరవై ఏడు మంది మహిళా చేనేత కార్మికులకి మరి జేసీ నిశాంతి మేడం గారు, ఆర్డీఓ మాధవి గారు, అలాగే ఎంఆర్ఓ ప్రసాద్ గారు సమక్షంలో ఇరవై ఏడు మందికి కూడా మరి సన్మానాలు చేయించడం జరిగింది. కారణం ఏంటంటే ఈ చేనేత పరిశ్రమలకి మరి అనేక విధాలుగా ప్రభుత్వం ఈ చంద్రబాబు నాయుడు గారు సహకారం అందిస్తున్నారు. మరి ఇప్పుడే మరి ఉచిత విద్యుత్ కూడా ప్రకటించడం జరిగింది. అలాగే ట్రిప్ ఫండ్ యాభై కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం, అలాగే సంవత్సరానికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున కూడా ఇస్తానని మంత్రిమండలి ఆమోదించడం కూడా ఈ రోజున చాలా ఆనందదాయకమైనటువంటి శుభదినం. మరి మేము ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా చేనేత కార్మికులు సత్కరించుకోవడం అన్నది ఆనవాయితీగా వస్తుంది. అదే ఈ రోజు కూడా మరి ఇరవై ఏడు మంది మహిళా చేనేత కార్మికులకి సన్మానం చేయడం జరిగింది. అందరూ కూడా చేనేత వస్త్రాలు ధరించి మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడమే కాకుండా చేనేత కార్మికులు ఉపాధి కల్పించే ప్రయత్నం చేయాలని అందరినీ కూడా మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ప్రపంచ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత కార్మికులందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఈ చేనేత దినోత్సవం జరిగిన సందర్భం చూస్తుంటే మరి జేసీ మేడం గారు, నిశాంతి గారు, ఆర్డీఓ మేడం గారు చీర కట్టుకుని, చేనేత చీర కట్టుకుని రావడం చాలా ఆనందదాయకంగా ఉంది మా చేనేత కార్మికులందరికీ. అలాగే ఎంఆర్ఓ గారు అశోక్ ప్రసాద్ గారు కూడా వచ్చారు. చాలా చక్కటి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మరి నే శ్యామ్ గారు పూర్తిగా బాధ్యత వహించి ఆయన చాలా చక్కగా నిర్వహణ చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క కళ్యాణ మండపం ఇచ్చినటువంటి బాసిన బాజీరావు గారు వారికి కూడా చాలా మరి చేనేత శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఈ చేనేత కార్మికులందరూ కూడా అభివృద్ధి చెందాలని మరొక్కసారి కోరుకుంటూ అధికారులు కూడా సహకరించాలని కోరుకుంటూ జై చేనేత, జై జై చేనేత.
Sahasra International School, Amalapuram. విద్యారంగంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. మన కోనసీమలో మొట్టమొదటిగా ఐజీసీఎస్ఈ కేంబ్రిడ్జ్ కరికులం అమలుపరిచి ప్రతి విద్యార్థి స్కూల్ అంటే ఇష్టపడే ఆహ్లాదకరమైన వాతావరణంలో high quality furniture, air conditioner, digital class rooms, lab ఫెసిలిటీలతో అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, కంప్యూటర్ స్కిల్స్ పై శిక్షణ, మానసిక వికాసం కోసం karate, chess, drawing, archery, dance వంటి కార్యక్రమాల నిర్వహణ, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి Sahasra International School, municipal office ఎదురుగా, అమలాపురం. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి cell numbers nine triple six seven six double eight three nine మరియు nine five zero two zero four eight six eight six.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.